Hi, hello viewers, welcome back to VD Health. అందంగా ఉండాలని ఎవరికి ఉండదు? ప్రతి ఒక్కరికి కూడా అందంగా ఉండాలి, యవ్వనంగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అని అనుకుంటారు కదా. అయితే ఈ రోజుల్లో పిల్స్, లేజర్ ట్రీట్మెంట్స్ చాలా అయితే మార్కెట్లో అయితే చాలానే ఉన్నాయి. కానీ అందులో ఏది మనకి తీసుకోవాలి, ఏది తీసుకుంటే మన స్కిన్ హెల్తీగా ఉంటుంది, ఏది మనకి ఇంపార్టెంట్, ఏది అన్ఇంపార్టెంట్ అన్నది అయితే మాత్రం చాలా మందికి తెలియదు. ఇలాంటి విషయాన్ని మనతో చర్చించడానికి మనతో ఉన్నారు MGM Seven Hills Hospital cosmetic plastic surgeon Doctor Anjali గారు. ఆమెతో మాట్లాడి మరిన్ని విషయాలని, ఎప్పుడు కూడా అందంగా హెల్తీగా ఎలా ఉండాలో ఆమెతో మాట్లాడి క్లియర్ గా అడిగి తెలుసుకుందాం. Let's welcome. Hi madam, ఎలా ఉన్నారు?
Hi, I'm good. How are you?
Yeah ma'am, thank you, fine.
బాగున్నా.
Ma'am, అసలు చెప్పండి ఫస్ట్, చాలా మందికి అందం అంటే ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ గా ఉంటారు, దానికి ఏం చేద్దాం అందరూ. ఈవెన్ ఇదివరకు అనుకోండి లేడీస్ మాత్రమే అందం మీద కాన్సన్ట్రేషన్ పెట్టేవారు, బట్ ఇప్పుడు అలా కాదు, జెంట్స్ కూడా అందరూ మాకు చెప్పండి మా స్కిన్ కి ఏం కావాలి అనేసి అడుగుతూ ఉంటారు. సో అందరికీ నిజంగానే యూస్ఫుల్, చిన్న పెద్ద అని లేకుండా. ఇప్పుడు ఈవెన్ మదర్స్ కూడా చిన్నపిల్లల నుంచి మా పిల్లలు కలర్ తక్కువగా ఉన్నారు, లేదంటే మా పిల్లలు ఎలా ఉన్నారు, ట్యాన్ అయిపోతున్నారు అని ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మీ నుంచి అయితే నాకు బెస్ట్ సజెషన్స్ కావాలి ఈరోజు. ఈ రోజు మీకు నేను సింపుల్ గా కొన్ని క్వశ్చన్స్, అందరికీ కామన్ గా వచ్చే క్వశ్చన్స్ మీకు మేము అడుగుదాం అనుకుంటున్నాను.
ఓకే.
ఓకే, ఈ రోజుల్లో స్కిన్ హెల్దీగా, కాన్ఫిడెన్స్ గా, అందంగా కనిపించడానికి ఏవి బెస్ట్ ట్రీట్మెంట్స్ అని మీరు నమ్ముతారు?
ఓకే, ఇది చాలా గుడ్ క్వశ్చన్ యాక్చువల్గా. ఇప్పుడు ఏంటంటే skin is the mirror of the body's health. అంటే మన బాడీకి ఎంత హెల్దీగా ఉన్నామో అది మన స్కిన్లో కనిపిస్తుంది.
అవును.
సో మెయిన్ ఫస్ట్ బాడీ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. Water hydration, that is most important. మంచిగా డైలీ 3 to 4 litres water త్రాగాలి. Then diet మంచిగా ఉండాలి, స్లీప్ మంచిగా ఉండాలి. సో you can't be అంటే 3-4 అవర్స్ స్లీప్ చేస్తే మళ్ళీ కన్ను కింద డార్క్ సర్కిల్స్ అవి అన్నీ రావడం జరుగుతాయి.
అవును.
సో ఇది అన్నీ మన చేస్తే ప్లస్ ఎక్సర్సైజ్, సో ఇది అన్నీ మన చేస్తే 50% స్కిన్ ప్రాబ్లమ్స్ పోతాయి. రిమైనింగ్ 50% మన ఎంత మన స్కిన్కి కేర్ చేస్తామో దాన్ని బట్టి స్కిన్కి గ్లో వస్తుంది. ఇప్పుడు like we daily brush our teeth, same అలాగా మన స్కిన్కి కేర్ తీసుకోవాలి.
Okay.
సో దాంట్లో simple 3 things: cleaning, toning, moisturizing, ఇది మూడు చేయాలి.
Okay.
And without fail sunscreen వాడాలి. అది చిన్న వాళ్ళు ఉన్నా సరే పెద్దవాళ్ళు ఉన్నా సన్ స్క్రీన్ తప్పకుండా వాడాలి. మీరు ఇంటిలో ఉంటప్పుడు కూడా సన్ స్క్రీన్ వాడాలి. అట్లీస్ట్ డైలీ 2 times రాయాలి. ఎందుకంటే మనకి విండోస్ నుంచి, మన స్క్రీన్ నుంచి బ్లూ లైట్ వస్తుంది. మన గ్యాస్లో కుకింగ్ చేసేటప్పుడు అది లైట్ డ్యామేజ్తో అవుతుంది. సో ఇది అన్నీ వాడితే బాగా స్కిన్ మన డ్యామేజ్కి.
Okay. హెల్దీగా కాపాడుకోవచ్చు.
ఎస్.
ఓకే, సో అయితే సన్ స్క్రీన్ ని కొంతవరకు ఒక మిత్ అయితే ఉంది మేడం. అది నాకు మిత్తో నిజంగానే అది ఫ్యాక్టో కూడా చెప్పాలి మీరు. అంటే ఇది వరకు అంటే చాలా మంది అనేవారు కదా, అంటే సన్ స్క్రీన్స్ ఇది వరకు లేవు కదా, అప్పుడు బాగానే ఉండేవారు, సన్ స్క్రీన్ ఇప్పుడు వచ్చింది కదా, అది అంటే సన్ మనకి ఉండాలి, బాడీకి విటమిన్ డి అనేది ఉంటుంది కదా, మీరు సన్ స్క్రీన్ ఎందుకు అన్నట్టు కూడా బయట కొంతవరకు అయితే ప్రచారం ఉంది. ఇది ఎంతవరకు నిజం అంటారు?
సో ఇది యాక్చువల్గా చాలా మందికి అది భయం ఉంది, సన్ స్క్రీన్ వల్ల స్కిన్ క్యాన్సర్ రావడం ఛాన్సెస్ ఉన్నాయి. సో అది it's a myth. అంటే కొంత రేస్, సన్ రేస్ కొంచెం హెల్దీగా ఉంటాయి, అంటే ఎర్లీ మార్నింగ్. సో దాంతో మనకి విటమిన్ డి అన్ని బాడీలో తయారవుతుంది. కానీ after a certain period of time, అంటే 9-10 దాటితే ఆ స్కిన్ ఆ సన్ రేస్ బాగా పవర్ఫుల్గా ఉంటాయి. సో దాని తర్వాత యాక్చువల్గా ఏజింగ్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. And this is a preventable thing. అంటే మీరు సన్ స్క్రీన్ వాడితే మీది ఫైన్ లైన్స్, రింకిల్స్ అవి అన్నీ చాలా లేట్ ఫార్మ్ అయిపోతాయి.
ఓకే, సో దీన్ని బట్టి మనం ఎక్కువగా పవర్ ఎక్కువగా I mean SPF 50, 70 ఇట్లా ఉన్నవి యూజ్ చేయొచ్చు.
అండ్ అది మీ ఆక్యుపేషన్ బట్టి. ఇప్పుడు మీరు ఇంటిలో ఉండడం అయితే 50కి వెల్ అవసరం లేదు, ఈవెన్ 30 కూడా పర్వాలేదు.
ఓకే.
బట్ ఒకవేళ సేమ్ అది బయట ఫీల్డ్ వర్క్ చేస్తారు అయితే 50+ వాడితే మంచిది. ఇంకొకటి అంటే కెమికల్ సన్ స్క్రీన్ ఉంటుంది, ఫిజికల్ సన్ స్క్రీన్ ఉంటుంది.
ఓకే.
సో బయట వర్క్ చేసిన వాళ్ళకి ఫిజికల్ సన్ స్క్రీన్ వాడితే మంచిది. సో అది సన్ ప్రొటెక్షన్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మన క్రికెటర్స్ అవి అన్ని చూడండి, వాళ్ళందరూ ఫిజికల్ సన్ స్క్రీన్ వాడతారు. దాంట్లో జింక్ అండ్ టైటానియం డయాక్సైడ్ ఉంటుంది. సో దానికి స్కిన్ ప్రొటెక్షన్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
తర్వాత ఇంకొకటి అంటే ఈవెన్ 20s 30s నుంచి మన కేర్ తీసుకుంటే ఏజింగ్ కొంచెం లేట్ అవుతుంది. సో బాగా
ముడతలు అవి రాకుండా ఉంటాయి.
మాయిస్ రాకుండా ఉంటుంది.
ఓకే.
So moisturiser, night time retinol start చేయాలి. రెటినాల్ క్రీమ్ ఉంటుంది. సో అది 20sలోనే స్టార్ట్ చేయాలి. మేబీ వన్స్ అ వీక్, ఇనిషియల్గా వన్స్ అ వీక్ స్టార్ట్ చేస్తాము. Then తర్వాత 30s 40s ఏజ్లో ట్వైస్ అ వీక్ కానీ వీక్లీ 3 టైమ్స్ అది వాడాలి. అది చేస్తే రింకిల్స్ అది అన్ని ఏజింగ్ చాలా మేము ఇంకా పోస్ట్పోన్ చేయొచ్చు.
ఇది మేల్ అండ్ ఫీమేల్ బోత్ ఇద్దరికి యూజ్.
బోత్ ఇద్దరికి ఇంపార్టెంట్.
ఆహా. ఓకే.
ఎందుకంటే మేల్స్ ఏం చేస్తారు, మనకి ఎందుకు, మనకి అవసరం లేదు అలాగే అనుకుంటారు.
అవును అనుకుంటారు. అవును.
But this is very important for males also.
ఓకే.
Males కూడా ఇది చేయాలి.
ఆబ్వియస్లీ లేడీస్ పెట్టినంత ఇంట్రెస్ట్ జెంట్స్ అయితే పెట్టరు అందం మీద.
పెట్టరు, బట్ ఇది పెడితే మంచిది. సో వాళ్ళకి కూడా స్కిన్ లాంగ్ లైఫ్ వరకు హెల్దీగా ఉంటుంది.
Okay okay okay.
So main thing, ఇది చిన్న పనిలు, మనకి పెద్ద ఏం లేదు. ఫేషియల్ క్లీన్సింగ్ చేయాలి, మాయిశ్చరైజేషన్ చేయాలి, సన్ స్క్రీన్ వాడాలి. కొంచెం 30s 40s ఏజ్లో విటమిన్ సి సీరం ఒకటి యాడ్ చేయాలి. సో దాంతో యాంటీ ఆక్సిడెంట్ వస్తుంది, స్కిన్లో అంతా పొల్యూషన్ డ్యామేజ్ అది అన్నీ పోతుంది.
ఓకే.
తర్వాత అప్పుడు అప్పుడు ఒక డర్మటాలజిస్ట్ కానీ ప్లాస్టిక్ సర్జన్ దగ్గరే వెళ్ళి స్కిన్ టెస్టింగ్, స్కిన్ అనాలిసిస్ చేస్తే ఇంకా కొన్ని సొల్యూషన్స్ ఉంటాయి. చిన్న వయసులో మళ్ళీ యాక్నే స్కార్స్ ఉంటాయి. సో ఆ స్కార్స్ కోసం ట్రీట్మెంట్ చేయాలి. అండ్ పెద్ద వయసులో యాంటీ ఆక్సిడెంట్ చేస్తే మంచిది.
అవును,
సో మెయిన్ ఏంటంటే మీది స్కిన్కి ప్రొటెక్షన్ చేయడానికి మీరు ఫేషియల్ క్లీన్సింగ్ సొల్యూషన్ వాడి, మాయిశ్చరైజర్ వాడి, తర్వాత సన్ స్క్రీన్ వాడాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎప్పుడూ మీరు మేకప్ చేస్తే రాత్రి పడుకునే ముందు ఆ మేకప్ సరిగా వాష్ చేసాక పడుకోవాలి. ఆ మేకప్తో పడుకోకూడదు, లేకపోతే మళ్ళీ మీ స్కిన్ పాడైపోతుంది.
చాలా యూస్ఫుల్ మేడం. అందరికీ ఏంటంటే మేకప్ చేసుకొని ఒక్కొక్కసారి ఇంక బద్ధకం కొద్దీ అలా ఉండిపోతారు, ఇంకా ఏం తీస్తాంలే అని. బట్ దానివల్ల పింపుల్స్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి.
ఎస్, అవకాశం ఉంటుంది. పోర్స్ ఉంటాయి స్కిన్ మీద, అది బ్లాక్ అయిపోతుంది. సో ఎప్పుడు మేకప్ వాడితే బిఫోర్ స్లీపింగ్ ఆ మేకప్ సరిగా క్లీనింగ్ చేయాలి, తర్వాత మాయిశ్చరైజర్ రాసి పడుకోవాలి.
పడుకోవాలి. ఓకే. అయితే డాక్టర్ గారు, ఇప్పుడు మనకి చాలా నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ అయితే చాలా ఉంటాయి. లైక్ ఇప్పుడు లేజర్, పీల్స్ ఇలాంటి నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఒక క్లయింట్ ఎవరైనా ఒక పేషెంట్ కి మీరు ఏది, which one is the best, perfect గా వీళ్ళకి non surgical need or else surgical వరకు వెళ్ళాలి అని ఎలా మీరు డిసైడ్ చేస్తారు?
అంటే దాంట్లో చాలా రకాలు ఉంటాయి. పేషెంట్కి ప్రాబ్లం ఏంటి, పేషెంట్ స్కిన్ కండిషన్ ఏంటి, పేషెంట్ ఏజ్ ఏంటి, పేషెంట్కి రిక్వైర్మెంట్ ఏంటి, ఇది అన్నీ మనం చెక్ చేయాలి. స్కిన్ అనాలిసిస్ చేస్తాము. స్కిన్ టైప్ ఏముంది అంటే దాంట్లో గ్రేడ్స్ ఉంటాయి, స్కిన్ కలర్ ఏముంది. సో ప్రతి దానికి వేరే వేరే సొల్యూషన్స్ ఉంటాయి. ఇప్పుడు యాక్నే స్కార్స్ ఉంది అనుకోండి, దానికి CO2 laser కానీ మైక్రో నీడ్లింగ్ RF, MNRF అన్న చేయొచ్చు.
okay.
పిగ్మెంటేషన్ ఉంది అయితే దానికి కూడా వేరే లేజర్ ఉంది, IPL laser కానీ కెమికల్ పీల్స్ కానీ అది చేయొచ్చు. తర్వాత ఏజ్ చాలా పెరిగింది, ఒకవేళ అనుకోండి 60+ కానీ 65, 70+ అయితే వాళ్ళకి యూజువల్గా నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ పనికి రావు. సో వాళ్ళకి ఏమైనా ట్రీట్మెంట్ కావాలి అయితే యూజువల్గా సర్జికల్ ట్రీట్మెంట్కి వెళ్ళిపోవాలి.
60+ వాళ్ళకి.
60+ వాళ్ళకి.
ఓకే ఓకే
యూజువల్గా అంటే అది చూస్తే మాకు ఐడియా వచ్చేస్తుంది ఎగ్జాక్ట్గా స్కిన్ టోన్ బట్టి, వాళ్ళది స్కిన్ క్యారెక్టర్ ఎలా ఉంది, స్కిన్లో కింద కొలాజన్ ఉందా లేదా, లేకపోతే స్కిన్ బాగా థిన్ అయిపోయింది, అది అన్ని చూసుకొని మేము సజెస్ట్ చేస్తాం.
వాళ్ళ యొక్క స్కిన్ టోన్ బట్టి, వాళ్ళ యొక్క స్కిన్ దాన్ని బట్టి. డాక్టర్ గారు, అయితే ఇప్పుడు స్కిన్ కేర్ గురించి చాలా మిత్స్ అయితే ఉంటాయి ఎక్కువగా. మీరు ఎవరికైనా పేషెంట్కి సజెస్ట్ చేసినప్పుడు ఆర్ ఎల్స్ స్కిన్ కేర్ కోసం చెప్పేటప్పుడు కంపల్సరిగా ఇది వాళ్ళకి తెలియాలి అని అనుకునేది ఏదైనా ఉందా?
అంటే ఏదైనా సర్జరీ కానీ నాన్ సర్జరీ ట్రీట్మెంట్ చేసి ముందు మన పేషెంట్కి ఎగ్జాక్ట్ ఏం జరుగుతుంది అన్నీ చెప్తాము. తర్వాత వాళ్ళకి ఏదైనా ట్రీట్మెంట్ కోసం ఒక 3-4 ఆప్షన్స్ ఉంటాయి. వాళ్ళ ముందు అన్ని ఆప్షన్స్ పెడతాము. వాళ్ళకి ఏం ఫాలో అవుతారు అది వాళ్ళు మేము ఇద్దరు కలిసి డిసైడ్ చేస్తాము. అండ్ తర్వాత ఏదైనా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ముందు స్కిన్ ప్రైమింగ్ చేయాలి. అంటే ఒక 10 to 15 days before సరిగా మాయిశ్చరైజర్ అండ్ సన్ స్క్రీన్ రాసాక అప్పుడు అది ట్రీట్మెంట్ జరుగుతుంది. తర్వాత వాళ్ళు ఏమైనా రెటినాల్ క్రీమ్ కానీ ఏమైనా వాళ్ళు యాక్టివ్ క్రీమ్స్ వాడతారు అయితే అది ఒక 10-15 డేస్ బిఫోర్ అది స్టాప్ చేయాలి. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు గూగుల్ చూసి, ఇన్స్టాగ్రామ్ చూసి వాళ్ళ స్కిన్ మీద ఏదో ఏదో అది చేస్తూ ఉంటారు.
ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అవును.
ఇప్పుడు దాంట్లో దానికి మన యాక్టివ్స్ చెప్తాము. యాక్టివ్స్ లో ఏంటంటే AHA, BHA ఇది యాసిడ్స్ ఉంటాయి. సో అది వాళ్ళు రాస్తుంటే మన దాని తర్వాత ఏమైనా ట్రీట్మెంట్ ఇస్తే ఆ ట్రీట్మెంట్కి అంతా ఉపయోగం ఉండదు, ఇంకా కాంప్లికేషన్ జరగచ్చు. సో ఇది అన్నీ మన ముందు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. తర్వాత ఫస్ట్ ప్రైమింగ్ చేస్తాము అండ్ తర్వాత అది ట్రీట్మెంట్ చేస్తాము.
ఓకే
ట్రీట్మెంట్ చేసాక పోస్ట్ కేర్ ఏముంది అది కరెక్ట్గా వాళ్ళు ఫాలో అయితే మన ట్రీట్మెంట్కి రిజల్ట్ బాగా వస్తుంది.
ఓకే
యూజువల్గా ఈ non surgical treatments one time ఉండదు. యూజువల్గా 3-4 సిట్టింగ్స్ కానీ 6 సిట్టింగ్స్ పడవచ్చు. సో అది వాళ్ళకి ఎగ్జాక్ట్ స్కెడ్యూల్ చెప్తాము, వాళ్ళు అది ఫాలో అయిపోవాలి
ఓకే. అయితే డాక్టర్ గారు, ఇప్పుడు చాలా మంది స్కిన్ ని యూత్ఫుల్ గా మెయింటైన్ చేయడానికి అనుకుంటారు. ఆబ్వియస్లీ ఇప్పుడు ఇంకా ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇంకొంచెం అందరూ ఇంకా ఎక్కువ అందంగా కనిపించాలనుకుంటున్నారు.
ఎక్కువ.
సో ఈ స్కిన్ ని యూత్ఫుల్ గా మెయింటైన్ చేయడానికి surgical or non surgical combined గా ఏది బెటర్ ఆప్షన్ అంటారు మీరు?
సో అదే నేను చెప్పింది అలాగా పేషెంట్ ఏజ్ బట్టి, పేషెంట్ ప్రాబ్లం బట్టి అండ్ పేషెంట్ స్కిన్ కండిషన్ బట్టి మేము డిసైడ్ చేస్తాము.
ఓకే.
సో యూజువల్గా ఒక 40-50 ఏజ్లో we can do non surgical options, అంటే బోటాక్స్ కానీ ఫిల్లర్స్ కానీ థ్రెడ్ లిఫ్ట్ కానీ. బట్ కొంచెం ఏజ్ దాటితే 65-70 వస్తే ఆ స్కిన్ సాగింగ్ చాలా ఎక్కువ అయిపోతుంది.
ఎక్కువ ఉంటుంది.
సో దాంట్లో non surgical treatment will not work. So దానికి మనం ఫేస్ లిఫ్ట్కి వెళ్ళిపోవాలి. సో దానికి సర్జికల్ ట్రీట్మెంట్కి వెళ్ళిపోవాలి.
ఓకే Okay
So that will depend on ఎంత ప్రాబ్లం ఉంది పేషెంట్కి, పేషెంట్ కండిషన్, స్కిన్ కండిషన్ ఎలా ఉంది.
అయితే డాక్టర్ గారు, ఇప్పుడు మనం సర్జరీస్ కోసం మాట్లాడుకుంటున్నాం. అంటే చాలా మంది సర్జరీస్ అనగానే బాడీకి సంబంధించింది అనే ఎక్కువగా మోస్ట్ ఆఫ్ the people అట్లాగే తెలుసు. ఫేస్ సర్జరీస్ కోసం తెలిసినా మనం ఎందుకులే అక్కడ వరకు వెళ్తామని అనుకుంటారు. బట్ now ఏ డేస్ చాలా మంది అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నారు దానికోసం కూడా.
చాలా మంది వస్తారు.
వస్తున్నారు. సో అయితే ఈ సర్జరీస్ లో ముఖ్యంగా rhinoplasty surgery, like nose surgery అంటే ఇది టఫెస్ట్ సర్జరీ అని ఎక్కువగా అంటూ ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది టఫెస్ట్ సర్జరీస్ లా అంటే ఇది నిజమేనా?
యాక్చువల్లీ ఇది కరెక్టే. So rhinoplasty correct, it is a difficult surgery. ఎందుకంటే పేషెంట్కి ఫేస్ చూస్తే ఫస్ట్ థింగ్ నోస్ కనిపిస్తుంది.
ఆబ్వియస్లీ.
సో అది నోస్ సరిగా సర్జరీ చేయకపోతే పేషెంట్కి చాలా బాధ అనిపిస్తుంది. అది ఒకటి. సెకండ్ ఏంటంటే పేషెంట్ మన దగ్గరే వస్తారు rhinoplasty కోసం, వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏముంది అది మనకి ఫైండ్ అవుట్ చేయాలి. సో ఈవెన్ బిఫోర్ rhinoplasty యూజువల్గా నేను at least 4 to 5 times పేషెంట్తో పాటు కన్సల్టేషన్ చేస్తాను. మీకు ఎలా నోస్ కావాలి, తర్వాత వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అంటే మీ ఫేస్ స్ట్రక్చర్ ఇలా ఉంది, సో ఈ ఫేస్ స్ట్రక్చర్లో ఈ నోస్ ఎలా కనిపిస్తుంది, అది అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి తర్వాత we go in for surgery.
Okay okay. Is it safe madam?
Very safe, very very safe.
Okay okay
అంటే దీంట్లో 2 ఆప్షన్స్, 2 థింగ్స్ ఉంటాయి. కొంతమందికి నోస్ ఒక్క క్రాస్ ఉండడం వల్ల లోపల బ్రీదింగ్కి కూడా ఇబ్బంది అవుతుంది.
okay okay okay.
Not just చూడ్డానికి, బ్రీదింగ్కి ఇబ్బంది అవుతుంది. సో వాళ్ళకి నోస్ స్ట్రేట్ చేస్తే బ్రీదింగ్ కూడా కరెక్ట్ అయిపోతుంది.
లైక్ ఇప్పుడు మనకి అంటే చాలా మంది చెప్తూ ఉంటారు గ్రహణము అని పిల్లలు అలా వస్తూ ఉంటారు కదా, అది కూడా ఇందులోకే వర్తిస్తుంది కదా?
ఓకే, అది కూడా దీంట్లో కవర్ అయిపోతుంది.
ఓహో, ఓకే ఓకే.
Because గ్రహణం మొరి తర్వాత నోస్ కూడా ఒక సైడ్లో పక్కలో ఉంటుంది.
సైడ్కు ఉంటుంది. అవును అవును.
సో అది పేషెంట్ అడల్ట్ ఏజ్కి వచ్చిన తర్వాత 16-17 ఏజ్ కంప్లీట్ అయిన తర్వాత ఆ rhinoplasty చేసుకోవచ్చు.
Okay okay okay.
తర్వాత యాక్సిడెంట్ తర్వాత కూడా చాలా మందికి నోస్ ఒక సైడ్ వెళ్ళిపోతుంది. సో దాంట్లో కూడా బ్రీదింగ్ ఇబ్బంది అయిపోతుంది, దానికి కూడా కరెక్ట్ చేయొచ్చు.
Okay okay. దీనికి మామూలుగా ఎంత టైం పడుతుంది పేషెంట్ మళ్ళీ హీల్ అవ్వడానికి?
అంటే యూజువల్గా సర్జరీ తర్వాత హాస్పిటల్లో ఒక రోజు ఉండాలి, అండ్ ఒక 1 వీక్లో అంతా మామూలుగా సెట్ అయిపోతుంది, మామూలుగా పని అన్ని చేసుకోవచ్చు.
సెట్ అయిపోతుంది. ఓకే ఓకే. మ్యామ్, అయితే ఇప్పుడు చాలా మంది అంటే పబ్లిక్లో మాట్లాడడానికి, నలుగురిలో మాట్లాడడానికి ఇబ్బంది పడే ఇష్యూ ఏదైనా ఉందంటే మేల్స్ పరంగా చూసుకుంటే గైనోమాస్టియా, లైక్ అంటే మగవాళ్ళలో బ్రెస్ట్ ఎన్లార్జ్ అవ్వడం. సో దీనికి కాస్త ఇబ్బంది పడతారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా కూడా ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరిని సంప్రదించాలి, లైక్ అక్కడికి వెళ్ళి మనం ఇబ్బంది పడాలి, ఫ్రెండ్స్ దగ్గర మాట్లాడడానికి కూడా ఇబ్బంది పడతారు కొంతవరకు. ఇలాంటి పేషెంట్స్కి మీరు ఎలా కాన్ఫిడెన్స్ ఇస్తారు?
అది కరెక్ట్. మీరు చాలా కరెక్ట్గా ఇది క్వశ్చన్ అడిగారు. ఎందుకంటే ఈ మధ్య ఈ మేల్ బూబ్స్ కానీ గైనికోమాస్టియా అంటాము, ఈ ప్రాబ్లం చాలా పెరిగింది. అంటే డైట్ వాళ్ళు, లేకపోతే ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ వాళ్ళు, హార్మోనల్ ఏదో ఇంబ్యాలెన్స్ రావడం వల్ల చాలా మేల్స్ ఇది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. దాంట్లో వాళ్ళకి కాన్ఫిడెన్స్ చాలా తక్కువ, జిమ్కి వెళ్ళలేకపోతున్నారు, they can't wear their normal, అంటే టీ షర్ట్ వేసుకోవడానికి కూడా చాలా ఇష్టపడట్లేదు.
ఇష్టపడట్లేదు. అవును.
సో అండ్ ఇది వాళ్ళు ఏం ఫేస్ చేస్తున్నారు, వాళ్ళ పేరెంట్స్కి ఇది అర్థం రాదు, మా బాబు ఎందుకు ఇలాగా ఉన్నారు. సో చాలా మంది పేరెంట్స్ మన దగ్గరే వస్తారు, నార్మల్గానే ఉన్నారు, ఎందుకు ఇలాగా చేస్తున్నారు. సో అది మన యూజువల్గా పేరెంట్స్కి ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము, కౌన్సిలింగ్ చేస్తాము.
కౌన్సిలింగ్ పేరెంట్స్కి చెప్పాలి. ఓకే.
ఎందుకంటే ఇది this is affecting the boys confidence. So దీనికి చాలా సింపుల్ సొల్యూషన్ అంటే సర్జరీ. దాంట్లో చాలా నీట్గా వచ్చేస్తుంది, చెస్ట్ అంతా ఫ్లాట్ అయిపోతుంది, ఎవరికి తెలీదు సర్జరీ జరిగింది. సో ఇది అన్ని మన పేరెంట్స్కి ఫస్ట్ మనం కౌన్సిలింగ్ చేస్తాము.
ఓకే.
అండ్ Then తర్వాత వాళ్ళు when they understand తర్వాత సర్జరీకి వెళ్ళిపోతాం.
ఓకే.
అండ్ యూజువల్గా these children అంటే సర్జరీ తర్వాత వాళ్ళది బాడీ కాన్ఫిడెన్స్, వాళ్ళది డ్రెస్సింగ్ స్టైల్ అన్నీ చూస్తే you really feel that it is worth it.
Okay. Okay.
ఎందుకంటే then they can then చాలా మంది హాస్టల్లో చదువుతారు, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళకి టీజ్ చేస్తారు.
టీజ్ చేస్తారు.
So after this they are back to their confidence, they are back to taking part in sports.
Obviously first self confidence చాలా ఇంపార్టెంట్ కదా మనకు.
చాలా పెరుగుతుంది ఈ సర్జరీ తర్వాత.
ఓకే. ఓకే.
సో మెయిన్ ఏంటంటే the parents should support the child. అంటే this is not a cosmetic surgery, నేను అంటాను ఇది this is a necessary surgery.